హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చేసిన రెసిపీ పప్పుచారు, సోయాబీన్ పప్పుచారు బాగుంటుందండి. అందరూ రొటీన్గా కందిపప్పు, పెసరపప్పు, ఇట్లా శనగపప్పు వేస్తారు కదా. నేను దాంట్లో కొంచెం సోయాబీన్ పప్పు వేసిన అండి. సోయా పప్పు చాలా హెల్దీ కూడా, అది చాలా వరకు తినరు, చాలా వరకు అది జిగుడు జిగుడు ఇట్లా మదం మదం ఉంటుందని నచ్చరు. కాకపోతే నేను కందిపప్పు, శనగపప్పు, సోయాపప్పు మూడు మిక్స్ చేసి చేస్తా. ఒకసారి చూడండి. ఇది సాంబార్ కాదు, గట్టిపప్పు కాదు, టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. దీంట్లో మ్యాంగో వేయాలి, టమాటాలు నేను వేయలేదండి. మ్యాంగో బాగుంటుంది, మామిడికాయ పప్పు అన్నట్టు బాగుంటుంది. సాంబారు పప్పు అన్నట్టు ఇట్లా అన్నీ మిక్స్ చేసి చేసిన చాలా టేస్టీగా కూడా ఉంది. ఏమేమి కావాలి అనేది నేను దాంట్లో ఉంది, ఒకసారి వీడియో చూడండి. మేము ప్రతిదీ ఒకటి క్లియర్గా కనిపించేటట్టు పెట్టిన. ఈసారి మా పాప వీడియో తీసింది, ఒక్కదాన్ని తీయనిక చెప్పనిక కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎవరైనా హెల్ప్ చేస్తేనే కదా ఉండేది. మెయిన్గా సోయాబీన్ అంటే చాలా వరకు ఎవరు సోయాబీన్ తినరు, సోయా పప్పు కూడా లైట్గా తింటారు. నేను ఈ సోయాబీన్ నేను ఏం చేశానంటే చాలా తినరు కాబట్టి నేను ఏం చేసిన అంటే పప్పులో కనబడకుండా వేసిన అండి. ఒకసారి స్పెషల్ కూడా ఇది బాగుంటుంది, ఇలా ట్రై చేయండి, టేస్టీ కూడా ఉంటుంది. కాకపోతే ఒకసారి చాలా వరకు ఇలా చేస్తారని అనుకోరు. సోయాపప్పు బిర్యానీలకి వేస్తారు, సపరేట్గా వేస్తారు కదా, ఇదేంది వెరైటీగా పప్పులో వేయడం ఏంది అని మీకు డౌట్ రావచ్చు. నేను అనుకుంటున్నా మీ అందరికీ డౌట్ రావచ్చు. నేను ఒకసారి ఎలా చేశానో ఒకసారి చూడండి, బాగుంటుంది. నేను ట్రై చేసిన కందిపప్పు, శనగపప్పు, ఇంకో సోయాపప్పు అంటే అదే అండి. ఎక్కువ వేసుకోవద్దు, సోయాపప్పు మదం మదం అనిపిస్తుంది, కొంచెం వేయాలి. దాన్ని వాషింగ్ చేశాను. కొన్ని వాటర్ పోసి దానికి ఎక్కువ పోయొద్దండి, కొన్ని దాన్ని ఈక్వల్గా కొన్ని పోయండి. ఎక్కువ పోస్తే మొత్తం అది అవుతుంది. నేను ఆ పప్పులో కొంచెం సాల్ట్, మిర్చి పౌడర్, టర్మరిక్ అదే పసుపు లైట్గా లైట్గా వేసిన. ఎందుకంటే ఉట్టిగా పప్పు వీధిలో వేయొద్దండి ఎప్పుడైనా సరే. అవన్నీ వేస్తే పప్పు చాలా టేస్టీగా అయితే చూడండి ఒకసారి. పక్కకి వాటర్ పెట్టేస్తాను కదా, అది ఎందుకు అంటే వాటర్ వేడయ్యాక సోయాబీన్ ఉంది కదా, అది దాంట్లో వేయాలి. అది వేడి నీళ్ళలో సోయాబీన్ వేస్తే ఉబ్బుతుంది, ఉబ్బుతుంది అంటే లావ్ అవుతుంది అన్నట్టు. ఈ ఒక విధిలో వచ్చేసిందండి, ఎక్కువ వేయలేదు పప్పు. ఒక విధుల తర్వాతకి నేను గాడుపు పోకుండా నేను క్లాత్ వేసిన అండి.
ఇప్పుడు ఒక విధులు అయిపోయినాక ఓపెన్ చేసిన, గాడుపు తీసేసినాక ఓపెన్ చేసి చూడండి, 70% కూడా ఉడకలేదు. ఇప్పుడు మామిడికాయ కట్ చేసిన పీస్ ఉంది కదండి, చెక్కు తీసుకొని కట్ చేసిన అది వేసిన. అప్పుడే పప్పులో వేస్తే ఏమవుతుందంటే పులుపు వేస్తే ఉడకదండి, అందుకనే నేను ఇప్పుడు వేసిన. కొంచెం టేస్టీ కోసానికి ఆనియన్ వేయాలి. అందరూ పోపుకే వేస్తారండి, పోపుకి వేయొద్దు, ఆనియన్ విధులు వేయాలి. ఎందుకంటే దాంట్లో అంతా పోపుకేసి ఎనర్జీ అంతా పోద్ది, దీంట్లో వేస్తే మస్తు టేస్ట్ అవుద్ది. ఆనియన్, మళ్ళీ నేను మిర్చి, సాల్ట్, పసుపు ఇంగో అవన్నీ కలిపేసాను. కొన్ని వాటర్ వేసాను, ఎందుకంటే అప్పుడు వాటర్ కంటే ఇప్పుడు కొన్ని వాటర్. అట్నే సోయాబీన్ ఉంది కదా, వేడిలలో తీసేసాను. తీసి అవి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి, లేకపోతే చిన్న చిన్నగా అవి తుంపాలి. ఇప్పుడే వేయాలండి అవి సోయాబీను. తర్వాతకి పోపుకి వేయడం అవి ఇవి ఎనర్జీ పోతుంది. ఎంతసేపు ఉన్నా ఆయిల్లో ఉడకబెట్టొద్దు ఏదైనా సరే. చాలా వరకు ఆవిరికి ఉడకబెట్టుకోవడం, విధులేసుకోవడం, దాంట్లో ఇట్లా చాలా ఆయిల్ తక్కువ వేసి ఇది చేసి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అంగో సన్నగా కట్ చేసి నేను అందులో వేస్తున్నా చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ విధులేస్తండి. కమ్సే కమ్ ఇది ఒక 2-3 విధులు వచ్చిందాక నేను విధులు వచ్చిందాక నేను వెయిట్ చేస్తాను అండి. చూడండి, 3-4 అయినాయండి. 4 విధులకి నేను మళ్ళీ గాడుపు పోవద్దు కదా, అందుకని దాని మీద మళ్ళీ క్లాత్ వేసినండి. ఇప్పుడు మళ్ళీ మనం పోపు పెట్టుకోవాలి కదా. ఇప్పుడు మళ్ళీ నేను స్టవ్ ఆన్ చేసిన, బాండి పెట్టిన, రొటీన్గా ఆయిల్, పోపు దినుసులు మీ ఇష్టం ఏవైనా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, ఆనియన్ అవన్నీ వేసాను. ఆ సౌండ్కి ఆయిల్ మొత్తం మీద పడుతుందండి, అందుకే నేను డక్కని పెట్టిన 1 సెకండు. తర్వాతకి మళ్ళీ అది కొంచెం ఫ్రై అయిన తర్వాతకి తీసేసి ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, అది వేసి పచ్చివాసన పోయిందాక కలిపి దాని తర్వాతకి నేను డక్కన పెడతాం. ఇది పచ్చివాసన పోవాలి, లేకపోతే ఏ కూర అయినా టేస్టీగా ఉండదు అని ఎక్కువసేపు కూడా మాడొద్దు. ఇప్పుడు కరివేపాకు ఫస్టే వేస్తారండి, జీలకర్ర వేసినాక అట్లా ఎప్పుడు వేయొద్దు, ఎందుకంటే అప్పుడు వేస్తే అది చాలా ఫ్రై అయిపోతుంది, ఏం బాగుండదు ఈ టైంలో వేయాలి. ఇప్పుడు పసుపు వేస్తున్నాం, ఎందుకంటే మునక్కాడలు వేస్తే కదా పసుపు దానికి పచ్చి వాసన పోనిక. ఆల్రెడీ పప్పులో పసుపు వేసినాం కదా అనుకో, దీంట్లో లైట్ చిటికెడు వేసినా చూడండి. ఎందుకంటే మునక్కాడలకి పచ్చి వాసన ఏదైనా ఉంటే పసుపు తలిగిన ఆయిల్ తలిగిన మంచిగా స్పైసీగా అవుద్ది. అందుకనే నేను లైట్గా పసుపు మళ్ళీ వేసాను. ఇంగువ పోపుకేసి అది మాడిపోతుందండి. నేను అందుకని ఇప్పుడు మునక్కాడలు కూడా టేస్ట్ పడాలని చెప్పి నేను ఇంగువ లాస్ట్కి వేసిన. ఇప్పుడు మళ్ళీ కుక్కర్ కాడికి వచ్చేసాను. అది విధులు అయిపోయింది కదా, గాడుపు కోసానికి మనం క్లాత్ వేసినాం కదా, ఆ క్లాత్ తీసేసి చూస్తున్నా. కాకపోతే అది రావట్లేదు. నేను కొన్ని వాటర్ పోస్తే ఏదైనా సరే అది తొందరగా డక్కన వచ్చేస్తుంది, దాని అది అనేది గాలి అనేది పోద్ది అండి. కొన్ని వాటర్ పోయండి నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీరు చేసినప్పుడు కుక్కర్ మీద. ఇప్పుడు చూడండి ఎంతవరకు ఉడికిందో. మ్యాంగో పీసెస్, పప్పులు 3 టైమ్స్ పప్పులు ఉన్నాయి కదా, 3 మోడల్స్ అవి ఇవి చూడండి. ఇప్పుడు రొటీన్గా పప్పు గుత్తి తీసుకొని దాన్ని రుబ్బాలి. వేడివేడిగా రుబ్బుతూనే ఏదైనా మెత్తగా అయితే అందరు చల్లగైనాక రుబ్బుదాము అని అనుకుంటారు కదా. పప్పు మనం అది ఏమంటారు మ్యాంగో వేసినప్పుడు చిన్నగా స్లోగా మీద పడకుండా వేడి వేడిగా ఉన్నప్పుడే రుబ్బితే చాలా మెత్తగా అవుద్ది. ఇంకొకటి ఇంకా రొటీన్గా వామ వేస్తాండి నేను. వామ సోంపు ప్రతి కర్రీస్లో ఎందుకు వేస్తా, దాని ఒక అలవాటు. సజీరా అవి ఇవి కొంచెం వేసిన ఇది నేను ఫ్రైల కంటే పప్పులు ఎందుకు వేస్తా అంటే దాని ఫ్లేవర్ పప్పులో తొందరగా తెలిసిపోతుంది. వామ అయినా సరే ఈ కొత్తిమీర అయినా సరే కొంచెం 50% దీంట్లో వేస్తాను నేను. ఎందుకంటే ఆయిల్ వేసే కంటే ఆయిల్లో ఏది వేసినా 75% ఎనర్జీ పోద్ది దాంట్లో బలం. అందుకని న్యాచురల్గా దీంట్లో ఉండడానికి ఇట్లా వేస్తానండి. ఇంకొకటి కొంచెం పప్పు గట్టిగా ఉంది లైట్గా, ఒక గ్లాస్ నీళ్ళు పోసాను. మెత్తగా అంటే ఆల్రెడీ అది మెత్తగా ఉంది, 80% ఉడికింది అయిపోయింది. చూడండి ఎంత మెత్తగా అయిందో. ఒక గ్లాస్ వాటర్ పోసిన, ఎక్కువ వేయలేదు. ఇది స్మెల్ చూద్దామని ఇది ఒకసారి చూసిన అంటే బాగానే ఉంది మునక్కాడలది. అది ఏగింది అన్నట్టు మనం ఏగిన తర్వాతకి ఈ పప్పు ఉంది కదా దాంట్లో వేసాను. మునక్కాడలు పప్పుకి కారం ఉప్పు తలగాలి కదా, ఒక మినిమం 5 మినిట్స్ దాకా చిన్నగా పెట్టండి మంట. నేను టేస్ట్ కోసం ఒకసారి 2 టైమ్స్ చూశాను. ఫస్ట్ టైం నాకు కొంచెం అర్థం కాలే, అందుకే నెక్స్ట్ టైం కూడా మళ్ళీ టేస్ట్ చేసిన. కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, అందుకే మళ్ళీ అప్పుడు కేసే కంటే సాల్ట్ ఇప్పుడు చూసుకుందే బాగుంటుందని వేసాను. ఇంకా మిలిగిన సజీరా, వామ, సోంపు, మసాలా అవి దినుసులు ఉంటాయి చూడండి, దాని పేరు అది మనం బిర్యానీ వేసే గింజలు ఉంటాయి చూడండి, అవి వేసాను దాంట్లో. అవి చిన్న చిన్నవి ఉంటాయి కదా. మళ్ళీ ఇంకొకటి మసాలా పౌడర్ కూడా లాస్ట్కి వేసానండి.
ఇంకా లాస్ట్ ఎండింగ్ వస్తే కొత్తిమీర వేసి దింపేసేయడమే. కాకపోతే ఇది ఒక 5 మినిట్స్ ఉండాలి. మునక్కాడలకి ఈ పప్పుచారు అనేది పడితే సప్పగా అనేది కాదు. అలానే ఫ్రై అయింది కదా దింపేద్దాం అని అనుకుంటే మనం ఆల్రెడీ గ్లాసులో వాటర్ పోసినాం కదా, ఆ వాటర్ పోవాలంటే కొంచెము మనము అది వేగాలి, అంటే కొంచెం దానికి పట్టాలి మునక్కాడలకి. చిక్కగా అయింది చూసారా. నేను స్టవ్ ఆఫ్ చేసిన, ఎందుకంటే అయిపోయింది అప్పటికి 5 మినిట్స్ ఉంది, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను వండిన దాంట్లో కూరలు ఉంచుకోవడం బాగోదు కదా, అందుకనే వేరే దాంట్లో ఎందుకు వేరే కటోరలకి ఊడ్చిపెట్టేసాను. బాగుంది, టేస్టీగా ఉంది. Bye, thank you. వేడి వేడిగా సోయా పప్పు రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే సోయా పప్పు ఎక్కువ వేయొద్దు, మదం మదం అవుతుంది. బాయ్. నెయ్యి రైస్ సూపర్ ఉంటుంది. Thank you so much.